సరోజ పెళ్లి చూపుల ఏర్పాట్లు జరుగుతూ ఉంటాయి. సరోజకు మాత్రం ఏమాత్రం ఇష్టం లేక రెడీ అవ్వకుండా అలానే ఉంటుంది. సరోజ తండ్రి మాధవ వచ్చి, నువ్వు ఇలా రెడీ అవ్వకుండా ఉంటే ఎలా అమ్మా? పెళ్ళికొడుకు వాళ్ళకి అనుమానం వస్తుంది, నీకు ఇష్టం లేదేమో అనుకుంటారు. అలాంటి పనులు చేయకమ్మా, నువ్వు చక్కగా రెడీ అవ్వు అని అంటాడు మాధవ. నాకు ఈ పెళ్ళి ఇష్టం లేదని నీకు ఎన్నిసార్లు చెప్పాలి నాన్న? నాకు బావంటే ఇష్టం, నేను బావనే పెళ్లి చేసుకుంటాను అని నీకు చెప్తే ఎందుకు అర్థం కాదు అని అంటుంది సరోజ. వాళ్ళ దగ్గర ఏముందని నువ్వు సుఖపడతావే అని అంటాడు సరోజ తండ్రి. ఏమీ లేకపోతేనే మనకున్నది కదా, అవి సరిపోతాయి కదా. నేను సంతోషంగా ఉండాలి అంటే ఇప్పుడు వచ్చే వాళ్ళకి నువ్వు ఏదో ఒకటి ఇస్తావు కదా, అలాగే ఆ ఇచ్చేదేదో బావకే ఇవ్వు, నేను బావని పెళ్లి చేసుకుని సంతోషంగా ఉంటాను అని అంటుంది సరోజ. సంతోషమా? ఆ ఇంట్లో సంతోషం ఎక్కడుంటుంది? వాడు ఆటో తోలి ఆ డబ్బులతో అప్పులు కట్టలేక ఈ ఇంటిని పోషించలేక నువ్వు ఏడుస్తూ ఉంటావు. ఇప్పుడు అనుకుంటున్నట్టు పెళ్ళైన తర్వాత ఉండదే, పెళ్ళైన తర్వాత అంతా వేరుగా ఉంటుంది. అప్పుడు నువ్వు చాలా బాధపడతావు. ఆ బాధ నా కూతురు కళ్ళల్లో చూడకూడదు అని మంచి సంబంధం తీసుకొచ్చాను. నా మాట విని ఈ పెళ్లి చేసుకో, నువ్వు సుఖంగా ఉంటావు, నువ్వు బాగుపడతావు. నువ్వు బాగుంటే నాకు అంతే చాలు. నీకు ఏది చేయాలో ఏది చేయకూడదో, ఏది మంచో ఏది చెడో నీ కన్న తండ్రిని నాకన్నా నీకు ఎక్కువ తెలుసా? నా అనుభవం అంత ఉండదే నీ వయసు. అనుభవంతో చెప్తున్నాను, ఈ పెళ్లి చేసుకో, సుఖపడతావు, బాగుంటుంది నీ జీవితం. నువ్వు బావా బావా అని వాడు వెనకాల తిరుగుతున్నా నిన్ను ఎందుకు అలా వదిలేశానో, ఎందుకు నీకు అంత స్వేచ్ఛనిచ్చానో తెలుసా? వయసులో ఉన్నావు కదా, వయసులో ఉన్నప్పుడు ఇలాంటివన్నీ సహజం. ఆడి మీద నాకు నమ్మకం ఉంది కాబట్టే, ఆడు కంట్రోల్లో ఉంటాడు కాబట్టే నువ్వు వాడి వెనకాల తిరుగుతున్నా నేను అడ్డు చెప్పలేదు. వాడు మాట మీద నిలబడతాడనే నమ్మకం ఉంది కాబట్టి నువ్వు వాళ్ళ ఇంటికి వెళ్తున్నా సరే నేను అడ్డు చెప్పలేదు. నీకు ఇంత స్వేచ్ఛనిచ్చింది ఎందుకే? నా పరువు పోగొడతావని కాదు కదా. ఈ పెళ్లి చూపులకు ఒప్పుకుని కన్న తండ్రి పరువు కాపాడు, లేకపోతే తర్వాత ఏం జరుగుతుందో ఈ మాధవ విశ్వరూపం చూడాల్సి వస్తుంది అని అంటాడు సరోజ తండ్రి. అమ్మా అని అంటుంది సరోజ కోపంగా. సరోజ వాళ్ళమ్మ సరోజ దగ్గరకు వచ్చి, అమ్మా, తల్లిదండ్రులుగా నీకు ఏది మంచో ఏది చెడో మాకు తెలుసు కదా, మీ నాన్న చెప్పిన మాట విని ఈ సంబంధానికి ఒప్పుకోవే, నడు నిన్ను రెడీ చేస్తాను అని సరోజని రెడీ చేయడానికి రూమ్లోకి తీసుకువెళ్తుంది సరోజ వాళ్ళ అమ్మ. అంతలో పెళ్లి కొడుకు వాళ్ళు ఇంటికి వచ్చేస్తారు. వాళ్ళకి ఎదురుగా వెళ్ళి మాధవ ఇంట్లోకి తీసుకువస్తాడు. వాళ్ళందరినీ ఆతిథ్యమిచ్చి కూర్చోమని చెప్తాడు. అందరూ కూర్చుని ఉంటారు. తర్వాత పెళ్లి కూతుర్ని తీసుకువస్తారు. పెళ్లి కొడుకు సరోజిని చూసిన వెంటనే చాలా ట్రెడిషనల్గా ఉంది, చాలా బాగుంది అని అనుకుంటాడు. సరోజ కూడా అబ్బాయిని చూస్తుంది. అబ్బాయి చాలా హ్యాండ్సమ్గా కనిపిస్తూ ఉంటాడు. వీడేంటి ఇంత అందంగా ఉన్నాడు, అందంగా ఉన్నంత మాత్రాన నేను చేసుకుంటానా ఏంటి, నేను నా బావనే పెళ్లి చేసుకుంటాను అని అనుకుంటూ ఉంటుంది సరోజ.
మా కుటుంబ సభ్యుల్ని పరిచయం చేస్తానండి అని మాధవ రాధమ్మను చూపిస్తూ, ఈవిడ మా కుటుంబానికి పెద్ద, మా అత్తగారు అని అంటారు. రాధమ్మ మర్యాదపూర్వకంగా పెళ్ళికొడుకు తరపు వాళ్ళందరికీ నమస్కారం పెడుతుంది. పెళ్ళికొడుకు తరపు వాళ్ళు కూడా నమస్కారం చేస్తారు. తరువాత మాధవ భార్యని పరిచయం చేస్తారు. ఈమె మా భార్యమణి అని అంటారు. అందరూ కూడా నమస్కారం చేస్తారు. ఆమె కూడా నమస్కారం చేస్తుంది. తర్వాత మా రాధమ్మకి ఒక మనవడు ఉన్నాడు. ఆ మనవడు పేరు రంగా. ఇదిగో పెళ్లి ఏర్పాట్లన్నీ చూసుకుంటున్నాడు. ఒరే రంగా అని పిలుస్తాడు. బయట ఏర్పాట్లు చేస్తున్న రంగా వస్తున్నాను మావా అనుకుంటూ లోపలికి వెళ్తాడు. రంగాని చూసి పెళ్లి కొడుకు వాళ్ళు షాక్ అయిపోతారు. పెళ్లి కొడుకు తరపు వాళ్ళని చూసి రిషి కూడా షాక్ అయ్యి అలానే చూస్తూ ఉంటాడు. రిషి అని లేచి నిలబడతాడు పెళ్లి కొడుకు. నిలబడిన పెళ్లి కొడుకును చూసి మాధవ, అదేంటండి మా అల్లుడు మీకు తెలుసా అని అంటాడు. ఇతను నాకు తెలియకపోవడం ఏంటి, ఇతను డిబిఎస్టి కాలేజ్ ఎండి రిషేంద్ర భూషణ్, నా క్లోజ్ ఫ్రెండ్ అని అంటాడు పెళ్లి కొడుకు. అందరూ స్టన్ అయిపోయి అలానే చూస్తూ ఉంటారు. ఏంటి రిషి ఇది, అంకుల్ వాళ్ళందరూ నువ్వు లేవని చాలా బాధపడుతున్నారు, నువ్వు ఇక్కడున్నావేంటి? నీ భార్య వసుధార కూడా నిన్ను వెతుక్కుంటూ వస్తే తిరిగి నీతోనే ఇంటికి వస్తాను అని చెప్పి వెళ్ళిపోయిందంట. అంకుల్ మీ ఇద్దరూ లేకుండా చాలా బాధపడుతున్నారు. 2 డేస్ క్రితమే అంకుల్ని మీట్ అయ్యాను ఫ్యామిలీతో. అంకుల్ కూడా ఫ్యామిలీ ఫ్రెండ్ కాబట్టి అంకుల్ని కూడా తీసుకురావాలి ఈ పెళ్లి చూపులకి అనుకున్నాం. కానీ అంకుల్ చాలా బాధలో ఉన్నారు, తను ఎక్కడికి రాలేనని చెప్పారు. అందుకే అంకుల్ని తీసుకురాలేకపోయాం. ఏంటి రిషి నువ్వు ఇక్కడుండడం ఏంటి, వసుధార ఎక్కడికి వెళ్ళిందో ఎవరికి తెలియడం లేదు రిషి అని అంటాడు పెళ్లి కొడుకు. మీరు పొరబడుతున్నారండి, ఆ వసుధార ఇక్కడే ఉంది. ఆ వసుధార కూడా రిషి సార్ రిషి సార్ అంటుంది. కానీ ఇతను మీరు అనుకుంటున్నట్టు రిషి కాదు, మా అల్లుడు రంగానే అని అంటాడు మాధవ. What, Vasudhara గారు ఇక్కడున్నారా, ఒకసారి పిలిపించండి అని అంటాడు పెళ్ళికొడుకు. అంతలో వసుధార వస్తుంది. వస్తారా అని అంటాడు పెళ్ళికొడుకు. మీరేంటండి ఇక్కడ ఉన్నారు అని అంటుంది వసుధార వాళ్ళని చూస్తూ. రిషి ఇక్కడున్నాడు, మీరు ఇక్కడే ఉన్నారు, మీ ఇద్దరు ఇక్కడే ఉంటే డిబిఎస్టి కాలేజ్ ప్రాబ్లంలో ఉంది, మీరు ఇక్కడేం చేస్తున్నారు అని అంటాడు పెళ్ళికొడుకు. అది రిషి సార్ అని అంటుంది వస్తారా. మీరు రిషి సార్తోనే వస్తాను, డిబిఎస్టి కాలేజ్లో అడుగు పెడతాను అని అందరి ముందు ఛాలెంజ్ చేసి మరీ బయటకు వచ్చేశారు. కానీ అక్కడ డిబిఎస్టి కాలేజ్ ఇంకా ఇంకా రోజు రోజుకి పతనమైపోతుంది, మీరు వెళ్ళాలి అని అంటాడు పెళ్ళికొడుకు. ఏంటి రిషి మాట్లాడవు, చిన్నప్పటి నుంచి మీ ఫ్యామిలీ మా ఫ్యామిలీ ఫ్యామిలీ ఫ్రెండ్స్, మనిద్దరం కలిసి చదువుకున్నాము, ఒకే స్కూల్ ఒకే కాలేజ్లో చదువుకున్నాము. నువ్వు ఇలా సైలెంట్గా ఉంటావేంటి? నువ్వు రంగా అంటే మేము నమ్మేస్తాము అనుకున్నావా? నువ్వు రంగా కాదు, మా రిషేంద్ర భూషణ్ వే, డిబిఎస్టి కాలేజ్ ఎండివి అని అంటాడు పెళ్ళికొడుకు.
అందరూ స్టన్ అయిపోయి అలానే చూస్తూ ఉంటారు. పక్క నుండి బుజ్జి, వామ్మో ఇదేం ట్విస్టు, మొన్నటి వరకు వస్తారా గారు మా రిషి సార్ మా రిషి సార్ అంటే ఏదో అనుకున్నాను, కానీ ఈ పెళ్లి కొడుకు వాళ్ళు కూడా ఇలా ట్విస్ట్ ఇచ్చారేంటి, ఇతను మా రంగ కాదా, నిజంగా రిషి సారేనా, మరి రిషి సార్ అయితే ఇక్కడ ఎలా ఎందుకుంటున్నారు, అసలు ఏమీ అర్థం కావట్లేదు అని అనుకుంటూ సరోజ ఇంతకీ అతను రిషినా రంగానా అని అంటాడు. రే నాకే దిమ్మ తిరిగిపోతుంది, ఏమీ అర్థం కావట్లేదు, నేనేం చెప్పనురా అని అంటుంది సరోజ బుజ్జితో. రిషి టాపిక్ని డైవర్ట్ చేస్తూ, మీరు పెళ్లి చూపులకు వచ్చారు కదండి, మా సరోజ మీకు నచ్చిందా, మా సరోజ చాలా మంచి అమ్మాయి, చాలా పద్ధతిగా ఉంటుంది అని చెప్తూ ఉంటాడు. నిజంగా మా సరోజ మీలాంటి వాళ్ళ ఇంట్లోకి రావడం చాలా అదృష్టం, ఎన్నో జన్మల పుణ్యమైతే కానీ మీలాంటి వారు మా సరోజకి దొరకరు. సరోజ, పెళ్ళి కొడుకు చాలా మంచి అబ్బాయి, బాగా చదువుకున్నాడు, అమెరికాలో ఉద్యోగం చేసొచ్చాడు, ఇక్కడ బిజినెస్ చేస్తున్నాడు. ఎన్ని సంబంధాలు చూసినా మీ నాన్న ఎలాంటి సంబంధాన్ని తీసుకురాలేడు, చాలా మంచి ఫ్యామిలీ, నువ్వు ఈ సంబంధాన్ని ఒప్పుకో సరోజ అని అంటాడు రిషి. వీళ్ళు మంచివాళ్ళు, మంచి ఫ్యామిలీ అని నీకెలా తెలుసు అని అంటుంది సరోజ. అంటే అన్నం ఉడికిందో లేదని ఒక మెతుకు పట్టుకుంటే సరిపోతుంది కదా, మొత్తం పట్టుకోవాల్సిన అవసరం లేదు కదా, అలాగే వీళ్ళని చూస్తే తెలిసిపోతుంది వీళ్ళు చాలా మంచి ఫ్యామిలీలా ఉన్నారు అని అంటాడు రిషి. కాదు, ఏదో నిజాన్ని దాస్తున్నావు, నువ్వు నిజం చెప్పు, నువ్వు రిషివా మా రంగబావా అని అంటుంది సరోజ. రిషి, ఏంటి ఈ దాగుడు మూతలు, ఇక్కడ ఎందుకుంటున్నావో, వీళ్ళందరూ నిన్ను ఎలా రిలేటివ్గా ఎందుకు అనుకుంటున్నారో నాకు తెలియదు, కానీ నువ్వు ఇక్కడ నిజం చెప్పి నువ్వు నీ కాలేజ్కి వచ్చి నీ కాలేజ్ని కాపాడుకో అని అంటాడు పెళ్ళికొడుకు. పెళ్ళికొడుకు తండ్రి, రిషి మీ నాన్న నేను బెస్ట్ ఫ్రెండ్స్, ఫ్యామిలీ ఫ్రెండ్స్ అని తెలుసు కదా, మరి మీ నాన్న ఎంత బాధపడుతున్నాడో నేను కళ్ళారా చూశాను, ఆ బాధని నేను వర్ణించలేను. నువ్వు ఇక్కడే ఉండిపోతావో, మీ నాన్న దగ్గరికి వచ్చి మీ నాన్న కన్నీరు తుడిచి నీ కాలేజ్ని కాపాడుకుంటావో నీ ఇష్టం రిషి అని అంటాడు పెళ్ళికొడుకు. ఇంకా రిషి ఏమీ మాట్లాడలేక మౌనంగా ఉంటాడు. డాడ్, అంకుల్కి ఫోన్ చేయండి, రిషి ఇక్కడే ఉన్నాడు అని చెప్పండి అని అంటాడు పెళ్ళికొడుకు. సరే అని మహేంద్రకి ఫోన్ చేస్తాడు పెళ్ళికొడుకు తండ్రి. మహేంద్ర ఫోను not reachable అని వస్తూ ఉంటుంది, ఫోన్ కలవట్లేదు అని అంటాడు పెళ్ళికొడుకు తండ్రి. కలవడం లేదా, శైలేంద్ర నంబర్ నా దగ్గర ఉండాలి, నేను శైలేంద్రకు ఫోన్ చేసి చెప్తాను, శైలేంద్ర మహేంద్ర అంకుల్కి చెప్తారు అని శైలేంద్రకి ఫోన్ చేస్తాడు పెళ్ళికొడుకు. శైలేంద్ర విషయం తెలుసుకుని హడావుడిగా బయలుదేరతాడు. సరే రిషి, శైలేంద్ర వస్తున్నాడు, మేము వెళ్తున్నాం అని పెళ్లి చూపులు అయిపోయిన తర్వాత పెళ్లి కొడుకు వాళ్ళు వెళ్ళిపోతారు. తర్వాత శైలేంద్ర రిషి కలుసుకుంటారు.
శైలేంద్ర ఎదురుగా కూడా నేను రిషిని కాదు రంగాని అని వాదిస్తూ ఉంటాడు. సరే నువ్వు రంగావే, నేను నమ్ముతున్నాను. మా రిషి చనిపోయాడు, డిఎన్ఏ రిపోర్ట్స్ కూడా ఎప్పుడో వచ్చేసాయి, ఆ విషయం నాకు తెలుసు. కానీ నువ్వు మా రిషిలా యాక్ట్ చేయాలి అని అంటాడు శైలేంద్ర. అవును, ఎండి పదవి దక్కాలి అంటే మా రిషి కానీ మా వసుధార కానీ వచ్చి చెప్పాలి అని మినిస్టర్ గారు కండిషన్ పెట్టారు. రిషి పైకి వెళ్ళిపోయాడు, రాలేడు. వసుధార ఎక్కడికి వెళ్ళిందో తెలియదు. అందుకే నువ్వు రిషి రూపంలో ఉన్నావు కాబట్టి నువ్వు రిషిలా ఎంట్రీ ఇచ్చి కాలేజ్కి వచ్చి నువ్వే మినిస్టర్ గారికి ఎండి పదవులు నాకు అప్ప చెప్తున్నట్టు చెప్పాలి. అప్పుడు ఎండి పదవి నాకు వచ్చిన తర్వాత నీ దారిని నువ్వు వెళ్ళిపోవచ్చు అని అంటాడు శైలేంద్ర. లేదండి నేను రాలేను, నాకు కుదరదు, నేను ఆటో తోలుకోవాలి, నేను ఆటో తోలుకుని నేను అప్పులు కట్టుకోవాలి, నేను ఇంటిని పోషించుకోవాలి, నాకు చాలా పనులు ఉన్నాయండి, నేను రాలేనండి అని అంటాడు రిషి. అయ్యో రంగా, నేను చెప్పేది అర్థం కాదా? నువ్వేం ఊరికనే చేయవసరం లేదు, నీకు కావాల్సినంత డబ్బు ఇస్తాను, నీ అప్పులన్నీ తీరిపోతాయి, ఇదిగో బ్లాంక్ చెక్, నీకెంత కావాలంటే అంత రాసుకో అని సైన్ చేసిన చెక్ని రిషికి ఇస్తూ ఉంటాడు శైలేంద్ర. రిషి ఆ చెక్ని తీసుకుంటూ నిజంగా ఎంత కావాలంటే అంత రాసుకోమంటారా అని అంటాడు. నువ్వు ఎన్ని నెంబర్లైనా ఎన్ని డిజిట్స్ అయినా వేసుకో, కానీ ఆ ఎండి సీట్ నాకు దక్కాలి. ఇప్పుడు నువ్వే నన్ను గట్టెక్కించాలి, నువ్వే నాకు సహాయం చేసేది, అందుకే నువ్వు రిషిలా వచ్చి నాకు సహాయం చెయ్యి అని అంటాడు శైలేంద్ర. సరే నేను వస్తాను అని అంటాడు రిషి. అలా శైలేంద్ర ద్వారా డిబిఎస్టి కాలేజ్లోకి ఎంట్రీ ఇస్తాడు రిషి. వీడియో నచ్చితే లైక్ చేయండి ఫ్రెండ్స్. మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ ప్రెస్ చేయండి, షేర్ చేయండి, మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో నాకు తెలియచేయండి. Thanks for watching. Bye bye.